యాభై ఎనిమిది, యాభై ఎనిమిది నాన్న, పదకొండు నుంచి చదవండి.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును.
ఆ.
క్షామకాలమున ఆయన నీకు తృప్తిపరిచి నీ ఎముకలను బలప బలపరచును.
ఉమ్. ఉమ్.
నీవు నీరు కట్టిన తోట వలెను ఎన్నడను ఉబుకుచుండు నీటి ఊటలు ఉండెదవు.
ఉమ్. ఉమ్.
పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు.
ఉమ్. ఆ. ఆ.
అనేక తరముల కిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు.
ఆ. ఆ. ఉమ్. విరగబడిన దాన్ని బాగు చేయవాడు ఆయనే అని.
దేశములో నివసించున్నట్టుగా త్రోవలు సిద్ధపరచువాడు సిద్ధపరచువాడైనను నీకు పేరు పెట్టబడును.
ఆ. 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 చాలా. హల్లెలూయా. యెహోవా మనల్ని నిత్యము నడిపించేవాడు. హల్లెలూయా.
క్షేమకాలమున ఆయన
యెహోవా నిత్యము నడిపించేవాడు. క్షేమకాలం అనగా క్షేమకాలం ఆయన నిన్ను తృప్తిపరచును, నీ ఎముకలను బలపరచును.
నీవు నీరు కట్టు తోట వలెను.
యెహోవాను మనల్ని నిత్యం నడిపించే దేవుడు. ఏ మార్గములో వెళ్ళాలా, ఏ మార్గములో వెళ్ళకూడదు, ఆ మార్గములో వెళ్ళని మనతో వాక్యం ద్వారా గాని స్వరం ద్వారా గాని మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ఆ మార్గములో వెళ్ళొద్దు అని చెప్పే దేవుడు ఆయన. ఈ మార్గములో వెళ్ళు, నిత్యం ఆయన నడిపిస్తూ ఉంటాడు. నీ కాలు ఇరుకున పడుకోకుండా ఆయన నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఇరుకున పడుకోకుండా, నువ్వు శ్రమల వెళ్ళకుండా, శ్రమల గుండా వెళ్ళకుండా నిన్ను కాపాడుకుంటూ వెళ్తాడు, నిత్యం నడిపిస్తూ. క్షేమకాలం అనగా నీకేదైనా అపాయం వచ్చిన సమయంలో ఆయన నిన్ను కాపాడే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు. ఏదైనా వ్యాధి వచ్చినా కానీ, ఏదైనా రోగం వచ్చినా కానీ ఆయన ఏం చేస్తాడంటే ఆయన స్వస్థపరిచే దేవుడు. ఆయన స్వస్థపరచడమే కాదు కానీ నీ ఎముకలకు బలమిచ్చే దేవుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనకెవరైనా బలమిస్తారా? ఏమైనా డాక్టర్లకి డాక్టర్ దగ్గరికి వెళిస్తే బలమైన వస్తువులు తినండి, పళ్ళు తినండి అంటారు, కానీ మెడిసిన్స్ అయితే బలమైన ఉండవు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మన బలం ఇచ్చేవాడు ఎవరు? యేసయ్య. హల్లెలూయా, దేవుని స్తోత్రం. బలం ఇచ్చటమే కాదు కానీ నీరు కట్టిన తోట వలె నిన్ను ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊటలో ఉండును. పూర్వకాలము పాడైన స్థలములు నీ జనులు కట్టెదరు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. పూర్వకాలములో పాడైన స్థలం ఉంటుందా? ఆ స్థలము కట్టే రీతిగా మనల్ని చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. పూర్వకాలంలో పాడైన స్థలము మనం కట్టే రీతిగా దేవుడు మనల్ని చేయబోతున్నాడు. నీరు కట్టిన తోట ఏ రీతిగా ఉంటది?
నిగనిగలాడుతుంది.
మన చుట్టూ మిరప తోటలు ఉన్నాయి, ఎట్లుంటాయి?
క్రీడలు.
మన నీరు కట్టిన చెట్లు ఎట్లుంటాయి? ఎండిపోతూ ఉంటాయి. మనం దేవుని సన్నిధిలో వచ్చి నిత్యం ఆయన సన్నిధిలో వెతికినప్పుడు మనం నీరు కట్టిన తోట వలె ఉంటాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీరు కట్టిన తోట వలె నిన్ను చేయబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మొదట ఏం చెప్పాడు దేవుడు?
నీ భారం యెహోవా మీద మోపుము,
నీ భారం యెహోవా మీద మోపుము. రెండవదిగా ఆయన నిన్ను ఆదుకోను, నువ్వు నడవలసిన త్రోవల యందు ఆయన నిన్ను నడిపించును.
ఆయన నిన్ను
హల్లెలూయా, దేవుని స్తోత్రం. యెషయా గ్రంథము నలభై రెండు
అతడు కేకలు వేయడు, అరవడు.
అది నాన్న నలభై ఐదు ఆరు నుంచి.
గుడ్డివారి కన్నులు తెర తెరవబడును, బాధింపబడిన వారిని చెరసాల నుండి వెలుపలికి తేబడును.